ದಾರ್ಯಾ ಸುಂಟ್ಲಾಡಿ ವರ್ಕೆಡೆ ಕರಿಯಗ ಅಂತ ಬೈದೆ ಕಲ್ವೇರ್ ಗಾಕೆನೆ ಹೆಚ್ಚಾಪಿಲಿಂಚಿನ ಪೊರ್ತು ಕಲ್ವೇರ್ ಬತ್ತುನ ದೈವ ಮೋಡು ಪಂಗಿನ ನಿರ್ಣಯ ಮಾಡ್ತದೆ ಸಣ್ಣ ಮಿತ್ರ ಏನಂತಿನ ಬೋಲದ ಗ್ರಾಮಡು ಪದ್ದೈ ಮೈದಾನಡೆ ಪೋಪಿಂಚಿ ಕಾಲ ದೂರಡು ಬತ್ತಿನ ಕಾಂತ ಮೈದಾನ ಪದ್ದೈ ಮೈದೆ ಮುಕ್ಕಬುಲೆತ್ತೆ ಕಾಂತು ಮೈದ ಬರಂಗ ನೆಂಚಿನ ಕಾಂತು ಮೈದ ಇಂಗಾನು ಮೈದ ಬತ್ತಿಂಚಿನ ಕಾರ್ಯಕರ್ಜದಾನಿ ಎಂದಿಕ್ಕೆ ನೆಂಚಿನ ಬರ್ತದೆ ರಾಜೋಡು ಬಾಲರಜ್ಜಿ ಬತ್ಕರಿಜ್ಜಿ

చంద్రకు చంద్రు తప్ప కట్టారు ఈ రాజుకు పెరువాడ కేరళ రాజ్యకు బతిపాడుకు పోయరు పోదు పోదు గుండాల జంతుడి నా కట్టెకు పొప్పించిన కాలం నానా యొక్క కేంద్ర గుండాల జంతుడి గుండాల మంత్రి ఉల్లెరా అని కేంద్రించినప్పుడు ఉప్పర ఉల్లెరు మధ్యలో వనదేరు నా పూజ పురస్కారాలు కరుతుందలేదనరు నాజాతి జనాంగ నుంచి నా కట్టెడుకు లేదు అభూర్తుడు గుండాల జంతుడి తన పూజను కర్తూ కల్పించినప్పుడు ఏరప్ప రాజుడు బాలిజ్జీ బి కల్వెల కాకేరి చాది పోతే కల్వెను భర్త ఇంటి దైవ బోర్డు ఉంది చేందంచిన పోతు భూదైవ బోర్డు ఉంది చేరు మలబూత మైసన్ నుండు బిలిబుత బిచన్ నిండు నాలుగై తాండు ఎనమదై తాండు ఓ శక్తి బోర్డు ఉంది చేతుడు అంచిన దైవ ఎన్న మర్చిన బాంగుడు అలా కన్ను పోతుర్పలు గుబిదేరిన ఎడబాబుడు వానదేవిర బలబాబుడు తిన తప్పు கதிர மொழி தாழ்ந்த காலிக்கா ஒரு தாக்குனா வந்து

ఇచ్చిన దిన అందరూ ఆటిని పది మూజ దిన పోసినాన్ని మీకే దేవుని వచ్చి కొరియారు కాంతిపై కాంతిపై దాన్ని వచ్చి కొరియారు ఆ పుడుతుడు పండుగ ఉందా కాంతిపై పిల పత్తు కూడా ఆ పిల్ల వెత్తండి బాల వెత్తక పరువులు పెరంత వెత్తండి కిన్ని వెత్తక పరువులు పతం

காந்த பட்டு காந்த சி கொடுக்கொருத்துல தீர்மான جرنۍ دی وټا لرډو ځ درم دیوته دې اړتیا وشي د ما نور پخته دي